హార్వెస్ట్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు ఇష్టం ఉండదా అనుకోవచ్చు మీరు, అందరికీ ఇష్టం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకైతే ఎందుకంటే మనకి మనం స్వయంగా పెట్టిన పూల మొక్కలు కానీ, కాయగూరలు కానీ, పండ్ల మొక్కలు కానీ అలాగా వాటిని పెంచి పెద్ద చేసి వీటి రక్షణ అంతా చూసుకొని ఇంకైతే అవి కాయలు, పూలు, పండ్లు కాసినప్పుడు ఇకైతే అవి మనకి ఇంకా కోయడానికి దగ్గరగా వచ్చినప్పుడు మనకైతే చాలా హ్యాపీనెస్గా ఉంటుంది. ఇంకైతే ఎప్పుడెప్పుడు ఎగ్జైటింగ్గా ఉంటుంది కోద్దామనేసి ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇకైతే చూసేయండి ఈ వీడియోని. నేను అలాగ పైకి చూస్తూ ఉంటే కాయలు అయితే తక్కువగా అనిపించాయి. ఇకైతే లోపల చెట్టు కింద అయితే చాలా బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ నన్ను కొయ్యలేదా అనే లెక్కతో నన్ను చూస్తూ ఉన్నాయి. ఇకైతే అక్కడక్కడ దొరికినవి కోస్తూ ఉన్నాను. ఇంకైతే మనకి అన్నీ ఈజీగా పెరిగే మొక్కలే. మనకి వంకాయ చెట్లు అనేది ఈజీగా పెరుగుతుంది. కానీ ఎందుకో దానికి కొన్ని డిసీజెస్ అని వస్తాయి ఫ్రెండ్స్. దానికి ఏం చేయాలో నాకైతే ఐడియా లేదు. మీరైతే తెలుసుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఆ డిజీజ్ అనేది లేకుండా ఉంటే మొక్క అనేది ఇంకా బాగా పెరుగుతుంది. ఇకైతే అక్కడక్కడ కోస్తుంటే ఆకులతో పాటు వచ్చాయి ఫ్రెండ్స్. ఒక సిజర్ తెచ్చుకుంటే బాగుండు, అంటే కత్తెర తెచ్చుంటే బాగున్ను. ఇంకైతే అలాగే వచ్చేసాం, కోసేసినాము కాబట్టి కొంచెం బాధేసింది. అలాగ ఆకులతో పాటు వచ్చేకాడికి మా హస్బెండ్ కూడా అక్కడక్కడ కోస్తూ ఉన్నాడు. ఇంకైతే ఒక వరుసలో ఒక 4-5 చెట్లు అయితే పెట్టాను, ఇంకొక వరుసలో 4-5 చెట్లు పెట్టాను. ఇంకైతే ఇది కోస్తూ ఉంటే వర్షం వచ్చింది కదా, ఇంకా అలా వంగిపోయాయి మొక్కలన్నీ. దానికైతే స్టిక్ పెట్టకుండా వదిలేసాను. వదిలేస్తే ఇంకైతే చనిపోతాయి అనుకున్నాను. ఇంకైతే అలాగే వదిలేసే కాడికి అవి ఇష్టంగా వచ్చాయి. కొన్ని కొన్ని బులి బులివి కూడా దొరికాయి నాకు. ఇంకా అంటే అవి లేతవే అన్నాడు మా హస్బెండ్. లేతవి కాదు, కొంచెం అది పక్వానికి వచ్చింది కాబట్టి ఆ మారిగా అయిపోతూ ఉంటాయి. మనమైతే కోసి తినచ్చు, పులుసు అవి చేసుకొని కర్రీసు అని చెప్పాను. ఇంకైతే ఉండేవి కోస్తూ ఉన్నాను. కోస్తూ ఉంటే అక్కడక్కడ ఇంకా అంటే 1-2 కనిపించినా కూడా లోపలైతే ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కోస్తూ ఉన్నాను. నాకైతే ఇక్కడికే చూడండి మా హస్బెండ్ కూడా కోసాడు. కోస్తూ ఉంటే అయితే ఒక కత్తి తెచ్చుకుంటే బాగుండు, మొక్కలతో పాటు వచ్చేస్తున్నాయి కొమ్మలతో పాటు. అంటే పూతుంటుంది కదా, వచ్చేస్తే కొంచెం బాధగా ఉంటుంది. ఇంకైతే దాని ద్వారా ఇంకా 2-3 కాయలు వస్తాయి కదా మనకి, అలా తుంచేస్తే బాధగా ఉంటుంది. ఇంకైతే కోస్తూ ఉంటే అక్కడక్కడ దానికి డిసీజెస్ లాగా ఉంది ఫ్రెండ్స్. ఆకులకు కానీ కొమ్మలకు కానీ. ఆకులకి డిసీజ్ లాగా ఉండి అయితే తుంచి పారేస్తూ ఉంటాను, పారేసి దూరంగా వేస్తూ ఉంటాను. ఇకైతే కొమ్మలకు అక్కడక్కడే డిసీజ్ లాగా ఉన్నాయి. ఆ కొమ్మ వరకే అన్నమాట అలా ఎండిపోవడం అది జరుగుతూ ఉంది. దానికి ఏం చేయాలో ఒకసారి కామెంట్ చేయండి. మీకు దాన్ని తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీటిని బాగు చేయాలని ఒక ఇది, ఎందుకంటే మొక్క మళ్ళీ బాగా పెరగదు, చనిపోయే అవకాశం ఉంటుంది. ఇంకైతే మీకు తెలుసుంటే చెప్పండి. అదేవిధంగా కోస్తూ ఉంటే ఇంకా అక్కడక్కడ దొరుకుతూనే ఉన్నాయి నాకు. ఇంకొంత కోస్తూ ఉంటే మీరు కూడా, మీరు వంకాయ చెట్లు అలా కోస్తూ ఉంటే మీరు కూడా అక్కడ కొన్ని కొన్ని దాక్కుని ఉంటాయి కదా, అప్పుడు మనకి దొరికినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా కోస్తూ ఉన్నప్పుడైతే నేను వీటికైతే ఎరువులు అంటే బియ్యము కడిగిన వాటర్ కానీ, ఇంకా పప్పు కడిగిన వాటర్ కానీ, అదేవిధంగా గుడ్డు ఉడకబెట్టి ఉంటాం కదా, ఆ వాటర్ కానీ పోస్తే చాలా బాగా పెరుగుతాయి. చూడండి, ఈ డిసీజ్ ఆడ వరకు కొమ్మ ఎండిపోతూ ఉన్నది. ఇంకా అక్కడి నుంచి పాకుతుందేమో మొక్కకని భయంగా ఉంది. కాబట్టి మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నాను కాబట్టి కామెంట్ చేసి నేను అది తెలుసుకొని కొంచెం మొక్క డిజీజ్ లేకుండా చూసుకుంటాను. ఇంకైతే కొన్ని అయితే తెలుసు, కానీ నేను అది ఆ మొక్కకి చేయొచ్చు చేయకూడదు అయితే తెలీదు. ఇదైతే కొంచెం ఎక్కువైపోయింది ఫ్రెండ్స్ డిసీజ్ అనేది, అంటే ఆ మొక్కకి ఈ రోగం అనేది ఎక్కువైపోయింది అది. ఇంకైతే కోస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా దొరుకుతూనే ఉన్నాయి. ఇదైతే కొంచెం పండింది, గింజలకు వదిలేయమన్నాడు మా హస్బెండ్, వదిలేశాను. ఇంకా దీనికి ఆవు పేడ కూడా వేసాను ఫ్రెండ్స్. ఆవు పేడ కూడా వేస్తే మొక్కలు బాగా పెరుగుతాయి. ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా అక్కడక్కడ కనిపించాయి, ఇంకా చాలులే అనేసి వచ్చేసాము. ఇంకైతే అలాగ చూస్తూ ఉంటే దాదాపు అయితే 1 కేజీ దాకా వచ్చాయి ఫ్రెండ్స్. కేజీ ఏం కేజీ, కేజీ పైన వచ్చాయి కాయలు. చూడండి, ఒక 4-5 మొక్కలు మన ఇంట్లో పెట్టుకొని సాగు చేసుకుంటే మనకు కేజీ మొక్కలు దాకా, కేజీ కాయలు దాకా వచ్చాయి. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఇంటి పంట అనేది చేసుకోండి. కాబట్టి నచ్చితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్.